సృష్టికర్త అనే పదము కానీ, దేవుడు అనే పదము కానీ ఏకవచనము, అనగా ఒక్కడే దేవుడు. ఆ ఒక్క దేవుని కష్టాన్ని తెలుసుకుందాం మరొకసారి ఇష్టముగా. ఆ ఒక్క దేవుడే లోకాన్ని సృష్టించాడు. ఆ ఒక్క దేవుడే మనలను పుట్టించాడు. ఆ ఒక్క దేవుడే మన కోసం పుట్టాడు. ఆ ఒక్క దేవుడే మనల్ని ప్రేమించాడు. ఆ ఒక్క దేవుడే మన కొరకు తన ప్రాణాన్ని ఇచ్చాడు. ఆ ఒక్క దేవుడే మన ప్రాణానికి ప్రశాంతతనిచ్చేవాడు. ఆ ఒక్క దేవుడే మన ప్రాణం పోతే ఆత్మకు పరలోకం ఇచ్చేవాడు. ఇదండి దేవుని కష్టం. స్వీకరిస్తావో తృణీకరిస్తావో నీ ఇష్టం. మాట దేవునిది, నిర్ణయము నీది, ప్రార్థన నాది.